హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel మన ఆనందం మన చేతిలో. నేను పూర్ణిమ. ఈరోజు ఈ వీడియోలో తినడానికి టేస్టీగా, చేసుకోవడానికి సులువుగా, ఆరోగ్యానికి అంతరాయం లేకుండా ఉండేటి ఒక మంచి ఐటెం చూపిస్తున్నా అండి. అదే బొబ్బర్ల వడలు లేదా గారెలు. నామకరణానికి ఏముందిలేండి, ఏదన్నా పెట్టొచ్చు, కానీ గారెలను కూడా అనొచ్చు. వీటిని అదే అలసందలని కూడా అంటాం కదా, అదేనండి. వాటితో ఆ వడలు అన్నమాట. బొబ్బర్లు అంటే అందరికీ తెలిసిందే కదా. ఇందులో రెండు రకాలు ఉంటాయి. తెల్లవి కూడా ఉంటాయి, ఇలా కొంచెం బ్రౌన్లో ఉండేవి కూడా ఉంటాయి అన్నమాట. ఇవి అంతసేపు ఇడ్లీ, వడ, ఉప్మా, దోశ ఇవే బోర్ కొట్టినట్టయితే వీటిని కూడా మీరు ట్రై చేయొచ్చు. బ్రేక్ఫాస్ట్కి లేదా స్నాక్స్గా కూడా చేసుకోవచ్చండి. మరొక విషయం ఏంటంటే, ముందు వడలన్నా గారెలన్నా చేసేదేంటి, వాటికి నూనెలో జలకాలు ఆడించడమే కదా. అదే నూనెలో వేయిస్తాం కదండి. వీటికైతే అలా అవసరం లేదు. ఇక రెసిపీని స్టార్ట్ చేసేద్దామండి. దీనికోసం ముందుగా ఒక కప్పు బొబ్బర్లు తీసుకొని వాటిని ముందుగా నానబెట్టుకోవాలండి. అంటే నేను నైట్ పడుకునే ముందు నానబెట్టేస్తూ ఉంటాను. మినిమం ఒక 4-5 అవర్స్ అయినా నానితే బాగుంటాయి. వాటిని తర్వాత శుభ్రంగా కడుక్కొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందులో కొంచెం అల్లం, ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఇవి ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత సరిపడా సాల్టు, ఇంకొకటి ఏంటి అంటే ఒక 2 స్పూన్లు బియ్యం పిండి కలపాలండి. ఎందుకు అంటే ఇప్పుడు గారె అన్న కొంచెం పైన క్రిస్పీగా వస్తుంది కదా, మనం ఇవి నూనెలో వేయించాం కదా, అందులోని బొబ్బర్లు చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. అది గారెలా నిలబడాలి అంటే కొంచెం ఆ క్రిస్పీనెస్ రావడం కోసం కూడా ఒక 2 స్పూన్లు బియ్యం పిండి కలపాలి. అన్నీ ఒకేసారి వేసేసి మిక్సీ చేసేసుకోవచ్చండి. అది కూడా మరీ మెత్తగా కాదు, కొంచెం బరకగా చేసుకోవాలన్నమాట కాస్త. ఇప్పుడు దానిలోని కొన్ని ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే సరిపోతుంది, చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు పెనం వేడి చేసుకొని అదిగో ఆయిల్ అన్నమాట. ఆయిల్ అంటే ఏదో ముగ్గు కోసం చుక్కలు పెట్టినట్టుగా ఒక 4-5 చుక్కలు నూనె నేను వేస్తాను.
అంటే అంత సరిపోతుంది అన్నమాట వీటికి. అవి బాగానే కాలిపోతాయి, ఎక్కువ నూనె అవసరం అవ్వదు. అసలు యాక్చువల్గా అయితే Deep fry చేస్తారు బొబ్బర్లు వడలంటే. నేనేమో ఆయిల్ అవాయిడ్ చేయడానికని నేను ఇలా చేస్తూ ఉంటాను అన్నమాట. ఆయిల్ అప్లై చేసిన తర్వాత కొంచెం స్పూన్ తోటి ఆ ముద్ద తీసుకొని అలాగా వేసుకోవాలండి. నేనైతే కొంచెం పలుచగానే వేస్తాను, ఎందుకంటే నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా మా ఇంట్లో చేస్తూ ఉంటాను అన్నమాట. వారానికి ఒక్కసారైనా మాకు ఈ టిఫిన్ ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ కదా, అందుకని. మీరు కావాలంటే ఇంకొంచెం దలసరిగా కూడా వేసుకోవచ్చు. అప్పుడు కొంచెం ఎక్కువసేపు ఇంకొక 1-2 మినిట్స్ ఎక్కువ టైం ఉంచాల్సి వస్తుంది అన్నమాట. అసలు బలం కోసం, అదే ప్రోటీన్ కోసం అంతసేపు కందిపప్పు, మినపప్పు, బాదం పప్పు వీటి వెనకాతలే పడతాం కదా, అవి ఎన్నిసార్లు అని తింటాం చెప్పండి. కాబట్టి కొంచెం ఇవి కూడా ట్రై చేయొచ్చు అన్నమాట. ఇందులో కూడా హై ప్రోటీన్ ఉంటుందండి, ఐరన్ కూడా రిచ్గా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత దీని మీద ఒక లిడ్ పెట్టుకోవాలి. ఒక మూత క్లోజ్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి, వేగిపోతాయి. అవి వేగిపోయిన తర్వాత మూత తీసుకొని తిరిగేసుకోవాలి. చాలా తొందరగానే అయిపోతాయండి, ఎక్కువ టైం తీసుకోవు. మరి వీటికి ఏంటి కాంబినేషను అంటే కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, టమాటా చట్నీ, పుదీనా చట్నీ లేదా కొత్తిమీర చట్నీ. ఏమీ కుదరలేదనుకోండి, ఆవకాయతో కూడా ఆరగించేయచ్చు.
మరి మీకు నచ్చాయా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.